నేటి నా అరవై సంవత్సరాలు పూర్తి చేసిన ఈ కాలంలో నాతో సాహచర్యంగా నా బాల్యం, నా యవ్వనంలో, నా ఈనాటి పరిస్థితి వరకు కూడా నాతో ప్రయాణం చేసిన, నా మనసుతో షేర్ చేసుకున్న నా పెద్దలు పిలవగానే నాపై నమ్మకం ఉంచి, నాపై గౌరవంగా, నాపై అభిమానంగా, నాపై ప్రేమగా విచ్చేసిన నాయకులందరికీ, సామాజిక ఉద్యమ నాయకులకి, నాతోటి ఉపాధ్యాయ సంఘ నాయకులకి, మరియు నా రక్త సంబంధికులకి, నా ఆత్మబంధువులకి అందరికీ పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అందరూ నెహ్రూ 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 అంటున్నారు. అది నా గొప్పతనం కాదు, నా తండ్రి గొప్పతనం. నా తండ్రి మరి ఎందుకు ఆలోచించాడో ఏమో, మా అమ్మ గర్భవతిగా ఉందట. ఆయన నాకు చెప్పేవాడు, వరంగల్లో జవహర్లాల్ నెహ్రూ మీటింగ్ జరుగుతుందట. ఆయనను వేదిక మీద చూసి ఎంత అందగాడు, ఈయన పేరు నా కొడుకు పెట్టుకుంటా అని చెప్పేసేసి వస్తే, కొరివి గ్రామంలో మా ఇంట్లో పోస్ట్ ఆఫీస్ ఉండేది. ఆయన కాకినాడ ఆంధ్రుడు, ఆయన పోస్ట్ మాస్టర్ గారు. వాళ్ళమ్మగారు కూడా, ఆ పోస్ట్ మాస్టర్ గారి భార్య కూడా గర్భవతి. అయితే వాళ్ళు ఆ రోజు అనుకున్నారట, అసలు నెహ్రూ పేరు జవహర్ లాల్, ఆయన పూర్తి పేరు. నెహర్ అనే కాలువ పక్కన వారి నివాసం ఉండటం వల్ల అదే వారికి ఇంటి పేరు అయిపోయింది, అది నెహ్రూగా మారింది. ఇది చరిత్ర. అయితే మా నాన్నకేంటి, ఆయన చక్కని అందగాడు, చక్కని భాష, చక్కని, ఇక ఎన్ని చెప్పాలంటే అన్ని జ్ఞాని మా ఫాదర్. నేను ఈరోజు ఈ ఈ కొలమానాలన్నీ నేను ఇది నా ఆత్మీయ నా స్నేహితులందరూ కలిసి ఇది రాసినది. ఇది సంపూర్ణంగా పాటించడానికి కారణం మా నాన్న. మా నాన్న నాకు తొమ్మిదో ఏట మా అమ్మగారు చనిపోతే ఆయన నవయవ్వనుడు, చాలా అందగాడని చెప్పాను, మేధావి. మాకు ఆర్థికంగా కూడా ఒకే ప్లేస్లో పన్నెండు ఎకరాల స్థలము, భూమి ఉంది. అన్నీ ఉన్న మా నాన్న మళ్ళీ పెళ్ళి అంటే ఎంతోమంది పోటీ పడ్డారు ఆయనకిద్దానికి. నాన్న వద్దన్నాడు. నా పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళు అన్యాయం అయిపోతారు నేను వేరే పెళ్లి చేసుకుంటే. కాబట్టి మా నాన్న ఆ త్యాగం ఈరోజు మీ అందరితో ఈ గౌరవించబడటానికి నా ప్రత్యేకతలు ఏమి లేవండి. ఇది మా నాన్నగారి పెంపకం, మా నాన్నగారి యొక్క ఆలోచన విధానం, మా నాన్నగారి యొక్క పిల్లల్ని స్వేచ్ఛగా మాకు బై బర్తే సామాజిక ఉద్యమాల వైపు, వారు పడిన సమస్యలపై వైపుగా మాకు చిన్నప్పుడే బాల్యంలో మరి అభిమన్యుడు ఉన్నాడో లేడో అదంతా పురాణ గాథలో నాకు తెలియదు, కానీ మాకు అభిమన్యుడి లాగానే నాకైతే ఎస్పెషల్లీ పూర్తి రాజకీయాలు. ఈరోజు ఖమ్మంలో ఉన్న ప్రముఖులందరూ కూడా నన్ను, నాకంటే పెద్దవాళ్ళు, నాకంటే చిన్నవాళ్ళు, నాకంటే సమకాలికులు కూడా నా గురించి అన్నారంటే ఇది నా ప్రత్యేకత కాదు. మా నాన్నగారు ను నూగుపాలతో రాజకీయాలు, ప్రపంచ రాజకీయాలు చెప్పేవాడు. పొద్దున లేవగానే అన్ని పేపర్లు చదువుతాడు. ఇవాళ చెబుతున్న క్రైస్తవ ముస్లిం కంట్రీస్ యొక్క యుద్ధాల గురించి ఆ రోజులలో చెప్పాడు. నేను సుధాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, జలగం ప్రసాద్ అని నా జీవితాలంతా కూడా అటే అయింది. అర్థమైంది ఏంటంటే మనం ఎంత కష్టపడ్డా భారతదేశంలో కులమే వస్తుంది. దానివల్ల నీలో ఎంత క్యారెక్టర్ ఉన్నది ముఖ్యం కాదు, నువ్వు ఎంత నిబద్ధతో పనిచేసినది ముఖ్యం కాదు, పాలించేవాడు తనే ఉండాలనే కోరుకునే ఈ భారతదేశ రాజకీయాల్లో మనలాంటి వాళ్ళు ఇమడరేరని నేను ఉద్యోగానికి వెళ్ళాను. లేకపోతే నేను టీచర్ ఉద్యోగం చాలా గౌరవప్రదమైంది, కానీ నేను కోరుకుంది రాజకీయాలే. ఆ రాజకీయాలు నాకు రుచించకపోవడం, నాకు నేను అప్పుడు ఈరోజు అన్న వీళ్ళందరినీ నేను లాలూ ప్రసాద్ దగ్గర తీసుకుపోయా. ఈరోజు పెద్దలు వెళ్ళిపోయారు. ములాయం సింగ్ యాదవ్ దగ్గర తీసుకెళ్ళా. చంద్రబాబు నాయుడు గారు వంద సీట్లు బీసీల కంటే తీసుకెళ్ళా. పూలే విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి గారు జీవో ఇచ్చి కమ్యూనిటీ హాల్ అంటే ఆనాటి జైన్ గారితో చెప్పి ఒక్క స్పీచ్తో ఆయన కన్విన్స్ అయ్యి నన్ను దగ్గర పిలిచి ఒక మంచి కమిటీ వేసుకొని రండి, మీకు పూలే విగ్రహం ఇస్తామంటే పూలే విగ్రహం ఈరోజు అక్కడ నిలబడదంటే నాతో వచ్చిన మిత్రుల్లో ఒక్క మిత్రుడే మిగిలాడు, నవీన శ్రేణు. కడవాళ్ళందరూ పాపం దయచేసి పెద్దవాళ్ళు వారి వయసు రీత్యా వాళ్ళు వెళ్ళి ఉండారు. కానీ ఆనాడు మేము పూలే విగ్రహం చేయడం అంటే ఖమ్మం జిల్లాలో not a joke. N T Rama Rao మాకు బీసీ, ఎన్టీ రామారావు మాకు పూలే అన్న ఈ జిల్లాలో పూలే విగ్రహం పెట్టడానికి నా నాన్న ప్రేరణ, నా తండ్రి ప్రేరణ, ఆయన యొక్క ప్రేరణే నాకు ఈరోజు ఇంతమంది నెహ్రూ నెహ్రూ అనిపించుకునే దానికి ప్రధాన కారణమైంది. ఇంకొక విగ్రహాలని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర దానికి కర్త కర్మ క్రియ డైరెక్షన్ నేనే. దేనికి మేము కాంగ్రెస్ పార్టీలో తిరిగేటప్పుడు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర పెద్ద పెద్ద నాయకులంతా రాజీవ్ గాంధీకి ఇందిరాగాంధీ విగ్రహాలకు వేసేది. నో, రేపటి నుంచి జ్యోతిబా పూలే మన నాయకుడు, ఆయనకే వేయాలా, ఏ నాయకుడు వచ్చినా ఆయనకే వేయాలని చెప్పేసి ఒక సింబాలిక్గా ప్లాన్ చేసి బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామని అక్కడ సింబల్ రాయించిన. ఈ జిల్లాలో అసలు బుద్ధుడంటే తెలియదు, ఆయనకు శరణం అనేది తెలియదు.
అది మొదటగా రాయించడానికి కూడా నా తండ్రే కారణం. కారణం ఏంటంటే మా చిన్నతనంలో గురువులు వచ్చారు. అది హిందూయిజం కాదు, గురువులు అంటే జ్ఞానులు. జ్ఞానుల బోధలు జరిగితే వాళ్ళ కాళ్ళు మాతో కడిగించేవాడు కొరివిలో. ఎందుకు అంటే జ్ఞాని కావాలి మనిషి. కనపడని విగ్రహాలను రాళ్ళను మొక్కటం కాదు, నువ్వు ఎప్పుడు నిరంతరం నీ జ్ఞానాన్ని నీ మీద నమ్మాలి, అదే నీకు భగవంతుడు. తోటివాడికి మేలు చేయి కానీ కీడు చేయొద్దని నేర్పాడు. నేను నా అరవై ఏట భవిష్యత్ మిగిలిన కాలంలో కూడా మా నాన్నగారు చెప్పిన సూత్రమే, దేవాలయం అంటే ఎక్కడో లేదు, నువ్వే దేవుడివి, నీ హృదయమే దేవుడు, నీ మనసే దైవత్వం. నువ్వు తోటివాడికి సాయం చేయలేకపోతే చేయకపోయినావు హాని తలపెట్టుదన్నాడు. నా మనసా వాచ కర్మేన ఈ రోజు వరకు ఏ నా చుట్టూ ఏదున్నా ఇతరుల వల్ల నేను బాధపడ్డా తప్ప నా వల్ల ఎవరిని బాధ పెట్టలేదు. That is కారణం నా తండ్రి. నా తండ్రి నేర్పిన బౌద్ధిజమే ఈరోజు నేను మీ అందరికీ కూడా కింద కూడా పెట్టా. నేను అరవై ఏట వరకు పలు పలు విధాలుగా ప్రయాణం చేసిన నా భావి జీవితం బౌద్ధమే. బౌద్ధం అంటే బుద్ధి, బుద్ధుడు కాదు, బుద్ధి. బుద్ధితోటే జీవిస్తా తప్ప కనిపించే గుడ్డిగా అభిమానించను, గుడ్డిగా ప్రేమించను, వాస్తవాన్నే ప్రేమిస్తా. ఆ వాస్తవంలో ఉండే నా తోటి మిత్రులందరినీ కలుపుకుంటా వాళ్ళతో నా సహజీవనం చేయాలనేదే నా తాపత్రయం. భావి జీవితంలో కూడా ఇలాగే మీ అందరి సహాయ సహకారాలతో చేస్తానని, ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి ఎన్నో పని ఒత్తిళ్ళు ఉన్నా కూడా వచ్చిన నా స్నేహితులకు, నా తోటి ఉద్యమాల నాయకులకు, నా బంధువులకి, రక్త బంధువులకి, ఆత్మ బంధువులకి, పత్రికా యాజమాన్యానికి, నా సోదరులందరికీ కూడా పేరు పేరున అందరికీ, నా కొడుకుని తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేసినప్పుడు నిజంగా ఇది దైవేచ్ఛ అంటావా లేకపోతే నేను చెప్పే జ్ఞాన బుద్ధుడు అంటావా, కానీ నా మిత్రుడు మేమందరం సమకాలీన పరిస్థితుల్లో టీచర్లుగా ఉండి చక్కని ఆ ఒక పది సంవత్సరాలు సంచలనాలు రేపిన రెజొనెన్స్ కాలేజీ యాజమాన్యానికి అధిపతి, చక్కని విద్యావంతుడు. నా కోరిక మేరకు నేను ఎవరో కాలేజీల కాడ లీడర్గా ఉండి చేతులు కట్టుకొని నా కొడుకు కోసం నిలబడను. నాకెవరు అందుబాటులో ఉన్నారంటే నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ కాడంటే నా కొడుకులాగానే చూసుకుంటాడని తీసుకుపోయి నా కొడుకుతో తనకి పాదాభివందనం చేయించి, నువ్వు నా కొడుకును బ్లెస్సింగ్స్ ఇవ్వని చెప్పా. ఈరోజు నా కొడుకు నేను గర్వపడేటట్టుగా ఒక డాక్టర్ అయ్యాడంటే కరెక్ట్గా అది నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి శ్రీధరే.
శుభాకాంక్షలు.
నెహ్రూబాయికి అరవైవ జన్మదిన శుభాకాంక్షలు. దాదాపు ఇది అరవై సంవత్సరం అంటే నమ్మేటట్టు లేదు అసలు. మనిషి ఇంకా ఏదో పదహారు లాగానే ఉన్నాడు కానీ సిక్స్టీ లాగైతే లేడు అసలుకి. చాలాసార్లు అంటాం దాదాపు నాగార్జున అని, పొరపాటున కనుక అది నెహ్రూ అని పెట్టినలే కానీ నాగార్జున అని పెట్టుకోవాలి, మేము చాలా ముద్దుగా పిలుచుకుంటాం అసలుకి. ఎందుకంటే ఆయనకి ఈయనకి ఏజ్ తెలియదు అసలుకి, ఇద్దరు కూడా దాదాపు అదే ఉంటుంది. కాబట్టి చాలా మంచి మనిషి, మంచి మిత్రుడు. ఇందాక చెప్పినట్లు శివరాం లేడు కానీ దాదాపు ఇద్దరికి మా మధ్యలో మంచి సంధానకర్త. ఎవరికైనా కూడా మంచి చేయాలని కోరుకునే వ్యక్తుల్లో వీళ్ళిద్దరూ. దాంట్లో అందులో వాళ్ళు లేని లోటు ఇప్పుడు శివరాం నెహ్రూ గుర్తు చేసిండు కాబట్టి మర్చిపోలేకపోతున్నాం అని ఎప్పుడు మర్చిపోలేము కూడా. అట్లాగే నెహ్రూబాయిది కూడా ఎవరైనా కూడా తన ఫ్రెండ్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాక్ సపోర్ట్ చేసే మనిషి, మాకు ఎల్లవేళలో కూడా మాకు ఎన్నంటూ ఉండే వ్యక్తి, మంచి మిత్రుడు. అట్లాంటి వ్యక్తి ఈరోజు అరవయో జన్మదినాన్ని జరుపుకుంటున్నందుకు మా రెజొనెన్స్ యాజమాన్యం తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ అబ్బాయి కూడా ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ మంచి డాక్టర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. మన నెహ్రూ గారి గురించి సుదర్శన్ కవిత రాశాడు. వడపట్ల సుదర్శన్ కవిత చదవాల్సిందిగా కోరుతాం.
కత్తి నెహ్రూ గారికి, విజయ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న మీద చిన్న కవిత. గతం తాలూకు గాయాలు మాననప్పుడు మనం ముందెప్పుడు భవిష్యత్తు కనిపించదు. గతం తాలూకు గాయాలు మాననప్పుడు మన ముందెప్పుడు భవిష్యత్తు కనిపించదు. జరిగింది మన మంచికే అనుకున్నప్పుడే గమ్యం మన ముందుంటుంది. మనకెవరు తోడురారు, మనకు కావాల్సింది మనమే. నేర్చుకోవాలి, చేసుకోవాలి. నిన్నటికి తోడు రేపు రాదు. భవిష్యత్తులోనూ బతుకుల్లోనూ భవిష్యత్తులోనూ కత్తి నువ్వే, నువ్వు నువ్వు నీకు నువ్వే శోధన, నీకు నువ్వే సాధన. బతుకుల్లోనూ భవిష్యత్తులోనూ కత్తి నీకు నువ్వే శోధన, నీకు నువ్వే సాధన. కళ్ళ ముందు కనిపిస్తున్న భవిష్యత్తువి నెవరు, రేపు ఇంకొకరికి మార్గదర్శివి నువ్వు. కళ్ళ ముందు కనిపిస్తున్న భవిష్యత్తువి నువ్వు, రేపు ఇంకెవరికి ఇంకొకరికి మార్గదర్శివి నువ్వు.
నిన్నటిలా నేడుండదు, నేటిలా రేపుండదు, నిన్నటిలా నేడుండదు, రేపటిలా నేడుండదు. నిన్ను ముంచాలనే తుంచాలనే ఎవరైనా చూడొచ్చు, నిన్ను ముంచాలనే తుంచాలనే ఎవరైనా చూడొచ్చు. నువ్వు మాత్రమే మొక్కవై తేవాలి, నువ్వు మాత్రమే మొక్కవై లేవాలి. నీకంటూ మరో ప్రపంచం ఉంది. నిన్ను నువ్వు నిలబెట్టుకో. నిన్ను నువ్వు వద్దనుకున్నప్పుడు ఎవరు నిన్ను ఓదార్చలేరు. ఈ ఓదార్పు ఉయ్యాల నిన్ను మోయలేదు. చిన్న చిన్న వాటి కోసం బంధాల దారాన్ని చిన్న చిన్న వాటి కోసం బంధాల దారాన్ని బలవంతంగా తెంచేసుకోవటం భావ్యం కాదు కదా. నిత్య సంఘర్షణలకు నిలబడి బలపడి, నిత్య సంఘర్షణలకు నిలబడి బలపడి నీకు నువ్వే మునుముందుకు సాగిపోవాలి. ఈ విశాల ప్రపంచానికి అసమానత లేని సమాజానికి మార్గానివి. ఈ విశాల ప్రపంచానికి అసమానతలు లేని అసమానతలు లేని సమాజానికి మార్గానివి అన్వేషించటానికి, అన్వేషించి ఆ మార్గాన పయనించటానికి అడ్డంకుల్ని దాటుకుంటూ సాగిపో. మహానుభావులెందరో పోరాట మార్గమనే మార్గాన్ని చూపారు. మహానుభావులెందరో పోరాటమనే మార్గాన్ని చూపారు. ఆ మార్గాన నడిచి వారి ఆశ సాధనకు కృషి చేస్తూ కదిలిపో. పదును చూసి పదును తగ్గని కత్తి కనపడని వయసు పదునైన భావజాలంతో, పదును తగ్గని కత్తి కనపడని వయసు పదునైన భావజాలంతో నిత్య యువకుడా, నిరంతర శ్రామికుడా, సామాజిక ఉద్యమకారుడా, బహుజన నాయకుడా, విజయమ్మ విజయదారంతో రావులు అని తర నిజయంతో ఇరవై ఏళ్ల యువకుడా, సారీ అన్న అరవై ఏళ్ళు నిండాయా, అందుకో అరవై ఏళ్ల జన్మదినోత్సవ శుభాకాంక్షలు, అందుకో బహుజనుల వందనాలు. మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు జీవించాలని మనసా వాచా కోరుతూ సెలవు.
Thank you Sudarshan తమ్ముడు. లాస్ట్కి ఎంతైనా ఈ సమాజంలో వామపక్షవాదులు ఈ సమాజం గురించి అహర్నిశలు శ్రమిస్తారు, ఆలోచిస్తారు. కాబట్టే ఇంత తక్కువ టైంలో నాకు ఒక పేపర్ కావాలన్నా అన్న తీసుకొని నా జీవిత సారాన్ని మొత్తాన్ని చదివి వినిపించాడు. అంటే నేను సుదర్శన్లో నేను గమనించింది ఏంటంటే ఆయనకు నిత్యనూతనంగా ఉంటాడు. చక్కని కవిత చాలా బాగా రాశావు నువ్వు. నీ ఈ సామాజిక ఉద్యమాల్లో మాతో కలిసి పనిచేయాలని, మేము నీతో కూడా కలిసి పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా అన్నీ ఎక్కడ అన్యాయం ఉన్నా, ఎక్కడ సమస్యలున్నా ఆ సమస్యలలో మనం తప్పకుండా కలిసి పనిచేద్దాం. పార్టీలు మనకు ముఖ్యం కాదు, సమస్యలు ముఖ్యం. ఆ సమస్యల ఎడల తప్పకుండా మేము ఉంటాం. దాన్ని ఒకరికొకరం కలిసి పంచుకొని ముందుకు పోదామని కోరుకుంటూ నా సహధర్మచారిని, నా కష్టాల్లో, నా బాధల్లో అన్నిట్లో మాకెవరు అండదండలు లేకపోయినా మాకు మేముగా నిలబడి ఆలోచనలో నేను ముందున్నా, ఆచరణలో నేను ముందున్నా, అన్నిట్లో నేనై ఉన్నా. నాతో కలిసి పనిచేయటం కూడా చాలా గొప్ప. నాకెందుకు అనుకుంటే ఉండేదేమి లేదు, కానీ నాలో ఒక ఫైర్ ఉంది, ఆ ఫైర్కి నేను తోడుండాలనుకుంది. నా అరవై ఏళ్లలో ముప్పై ఏళ్ళు తను నాతో ప్రయాణం చేసింది. నాకు తల్లి లేదు, అండలేదు, ఈ సమాజమే అండని చెప్పేసి సమాజంతో నేను ప్రయాణం చేసే తప్ప మాకెవరూ లేరు. అలాంటి ఈ కుటుంబానికి ఇంతమంది వచ్చి మేమున్నామని చెప్పిందంటే దానికి నాకు ఒక నీడగా ఆమె నిలబడింది. అదే మా ఈ అరవై ఏళ్ళ జీవితం. రాబో రోజుల్లో కూడా ఇంతకంటే మంచిగా ఉండాలని, రాహుల్ జీవితంలో తను కూడా ఒక మంచి ఉత్తమ డాక్టర్ కావాలని, సమాజానికి పీడించే డాక్టర్ కాకుండా సమాజ సేవలో పేదల ఎడల ఆలోచించే డాక్టర్ కావాలని, ఇది మా నాన్నగారి కల. మా ఇంట్లో ఒక డాక్టర్ కావాలని ఆయన కలగన్నాడు. అది మా నలుగురితో కాలే, కనీసం ఆ కల నా కుమారుడితో అయింది. తాతయ్య కళని నెరవేర్చిన నా కుమారుడికి ఇంత సభలో నుంచి నేను వాడు కష్టపడ్డందుకు వాడికి మనసారా దీవిస్తూ, రాబో రోజుల్లో కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే మనం కష్టపడతామో ఆ కష్టానికి ఫలితం ఉంటుంది. నేను సామాజిక ఉద్యమాల్లో సమాజం కోసం నేను కష్టపడ్డా, నేను సమాజంలో నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నా. నువ్వు నువ్వు చదువుకుంది ఇది, కానీ సమాజాన్ని మర్చిపోవద్దు. ఇవాళ శ్రీధర్ అంకుల్ వచ్చాడు, నీకు ఆ రోజే నాకు గుర్తుంది, చేతిలో పెట్టొచ్చా, నేను ఏ రోజు బాధపడలే. నా స్నేహితుడి చేతిలో ఉన్నాడు, నాకు ఆ నమ్మకం. ఎవరో నేను ఎక్కడో చేతిలో పెట్టలేదు కాబట్టి నాకు ఆ తృప్తి ఉండేది. కాబట్టి భవిష్యత్తులో నువ్వు ఎక్కడ ఉంటావో నాకు తెలియదు, ఎక్కడ సెటిల్ అవుతావో తెలియదు, కానీ ఈ ధర్మాన్ని, ఈ వ్యవస్థని, ఈ సమాజాన్ని మర్చిపోకుండా జీవించిన రోజు ధన్యజీవిగా ఉంటావు. నీ మాటలో కూడా నువ్వు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు సిక్స్టీ ఎయిత్ బర్త్డే సెలబ్రేషన్స్ అంటే నేనే నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే నాకంటే ఇంకొ నాకంటే ఇంకా యంగ్గా ఉన్నారు మా నాన్న. అంటే జీవితంలో ఎన్ని టెన్షన్స్ ఉన్నా, జీవితంలో ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా, ఒకవేళ మంచి సిచ్యువేషన్ వచ్చినా, బ్యాడ్ సిచ్యువేషన్స్ వచ్చినా ఎలా మనం డీల్ చేయాలి, ఎలా ఎవరితో ఎలా ఉండాలి, మన ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలి, మన ప్రాబ్లమ్స్ నుంచి పక్కకి వెళ్ళకుండా మనం ఎలా దాన్ని ఓవర్కమ్ చేసి మనం సక్సెస్ఫుల్గా అవ్వాలనేదే మా నాన్న దగ్గర నుంచి నేర్చుకున్నాను. పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday daddy once again.
Thank you.
ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ, మా వారి కోరి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన పెద్దలందరికీ, మా బంధువులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. తను ఈ ఉద్యమాలో పోతుంటే నా సపోర్ట్ ఉందన్నారు, తను ఉంది, కానీ తను ఎలా వెళ్ళిపోతున్నాడంటే ఇంకా అది వదిలేసి వెళ్ళిపోవడమే. తనకి అది ఇంట్రెస్ట్ వాళ్ళ ఫాదర్ ఇచ్చింది. నా సపోర్ట్ నేను వాళ్ళ నాన్నగారు చెప్పారు కాబట్టి నేను కూడా ఆయనకి సపోర్ట్ చేస్తూ ఇంకా ముందు ముందు కూడా ఇలానే అందరి సహకారంతో తను ముందు వెళ్ళాలని కోరుకుంటూ మరెన్నో జన్మదిన దినోత్సవాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday.
Thank you Shyam గారు. మా మా వదిన గారు, జయ వదిన గారు, వీళ్ళందరూ కూడా మంచి భక్తి పరులు, మంచి దేవాలయాలలో బాగానే పాటలు, డ్యాన్సులు, కీర్తనలు చేస్తారు కాబట్టి వారు ఇక్కడ ఒక్క నిమిషం దా కమాన్, చాలా యాక్టివ్ మా వాణి. వాణి చాలా ప్రేమగల అమ్మాయి. మాకు అలాంటి అమ్మాయి కోడలుగా వచ్చినందుకు చాలా మనసారా అభినందిస్తూ కోడలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారాలు. మ్, మా మామయ్య గారికి సిక్స్టీయత్ హ్యాపీ బర్త్డే. ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.
కత్తి నెహ్రూ గారు నాకు టూ డేస్ బ్యాక్ ఫోన్ చేశారు.
మీరు కూడా రండి శ్రీధర్.
షష్ఠి పూర్తి జరుపుకుంటే బాగుంటాం, మా అబ్బాయి రాహుల్ అంటూ అడుగుతున్నాడు, చేస్తే బాగుంటుందని వాడే ప్లాన్ చేశాడు అని చెప్పడం జరిగింది. సరే, నేను కూడా చెప్పాను, మంచి మంచిదే కార్యక్రమం చెప్పాను. కత్తి నెహ్రూ గురించి మాట్లాడాలంటే నాకు తెలిసిన కాడి నుంచి ఎన్ఎస్యూలో తిరిగేవాడు. అప్పట్లో నేను చూసేవాడిని, యువనాయకుడు కాంగ్రెస్లో ఎన్ఎస్యూలో డిగ్రీ కాలేజీలో కానీ మంచిగా, అంటే టీచర్ జాబ్ రాకపోతే ఇంకో ఇంకో విధంగా ఉండేవాడు కావచ్చు, ఇంకో కోణాలు ఉండేవాడు ఉండొచ్చు. మంచి సామాజిక స్పృహ ఉన్నవాడు, మంచిగా అంటే కల్చరల్ కూడా అప్పట్లో కల్చరల్ ప్లస్ స్పోర్ట్స్ కూడా బాగా ఆడుతుండేవాడు నాకు తెలిసి. ఆ విధంగా మా బంధువు కావడం వల్ల ఇక నాకు ఇంకా ఎక్కువ ఎక్కువ అటాచ్మెంట్ ఉంది.
ఏదైనప్పుడు కూడా ఇంకా ఈ అరవై సంవత్సరాల అరవై సంవత్సరాల తర్వాత, అంటే నాకు ఇందాక తెలిసింది, ఉగ్ర ఉగ్రరథుడు అరవై తర్వాత ఉగ్రరథుడు అనేవాడు ఏర్పడతాడట. అంటే అరవై సంవత్సరాలు నిండినాయి కాబట్టి మళ్ళీ నూట ఇరవై సంవత్సరాల వరకు ఇంతే ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం నెహ్రూ గారికి thank
Thank you. మా ఒక్క నిమిషం, మా గౌడ సంఘంలో మహిళా డాక్టర్గా గత ఇరవై ఐదేళ్ల నుంచి మా నాగయ్య గారు ఏరి కోరి కోడలుగా వచ్చి ఓ మంచి గుర్తింపు తెచ్చుకున్న మా శ్రీదేవి గారు కూడా మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. Thank you.
నమస్తే అండి. ఈ అరవై సంవత్సరాల ఈ షష్ఠి పూర్తి కార్యక్రమం జరుపు జరుపుకుంటున్న నెహ్రూ గారికి నా అన్నగారుగానే భావిస్తాను. అన్నగారు అండ్ వదిన గారు ఇద్దరు ముందుగా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకో అరవై సంవత్సరాలు చేసుకున్నాము ఇప్పుడు షష్ఠి పూర్తి అంటే ఇంకో అరవై సంవత్సరాలు మీకు వచ్చినట్టు బోనస్ అనమాట. వన్ ట్వంటీ ఇయర్స్ చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Doctor Sridhar గారు, సురేంద్ర గారు, శ్రీధర్ గారు ఇద్దరు వచ్చి శ్రీధర్ గారు సన్మానం చేయాల్సింది కోరుతున్నాం. One by one. Sridhar గారు ఏ ఫోటో అశోక్. శ్రీధర్ గారిని ఒక నిమిషం మాట్లాడాల్సింది కోరుతున్నాను.
Happy birthday.
నెహ్రూ గారికి హ్యాపీ బర్త్డే తెలియజేస్తూ ముందుగా మీరు ఒకసారి సర్టిఫికేట్స్ ఏమైనా వెరిఫై చేసుకోపోయారు? అసలు సిక్స్టీ ఇయర్స్ కరెక్టేనా మీకు? అసలు ఫస్ట్ టైం చూసినప్పుడు కూడా మీరు ఆ, చిన్న చర్చ జరిగింది మన ఇద్దరి మధ్యలో వయసు గురించి. జరిగినప్పుడు ఆ నాగార్జున హెయిర్ స్టైల్ మిమ్మల్ని చూసి నేను అసలు ఆ ఏజ్ నమ్మలేకపోయా. బా చాలా చక్కగా మెయింటైన్ చేశారు, అంతే ఆరోగ్యంగా ఉన్నారు, అన్ని రకాలుగా ఎదిగారు. కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. మీ మీరు మీ కుటుంబ సభ్యులతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్య ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.
Doctor Surendra గారు ఫోటో ఫోటో ఉంటుంది అశోక్ సార్. డాక్టర్ గోపగాని సురేంద్ర గారిని సన్మానం చేయాల్సింది కోరుతూ.
గోపా సురేందర్ గారితో నాకు డ్యాన్స్ ఉంది. సతీష్ రెడ్డి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాను. డాక్టర్ గారు మంచి డాన్స్ డాక్టర్
సురేంద్ర గారు ఒక్క నిమిషం ఓపెన్ చేయాలా?
ఓపెన్ చేయాలట సాగ మా ప్రధాన కార్యదర్శి గారు దాన్ని సహకరించాలి.
లేదు, చాలా బాగుంది. అంటే ఏది తీసుకోవాలో అర్థం కాలే సిక్స్టీ ఇయర్స్కి.
అమ్మ ఇదేదో మిరాకిల్ ఉంది మామూలు.
లేదు లేదు, అట్లేం కాదు, అట్లేం కాదు, not suspense ఏం లేదు, సస్పెన్స్ ఏం లేదు, అంత సస్పెన్స్ ఏం లేదు.
వీళ్ళ డాడీ మ్యాథ్స్ అని చెప్పి నాకు
కృష్ణుడు సూపర్ బాగుంది. సురేంద్ర గారు మాట్లాడు.
హ్యాపీ బర్త్డే అంటే షష్టి పూర్తి అంటే ఇదేనా?
సిక్స్టీ వన్ కదా మామూలు.
షష్టి కాదు, అరవైలో ఇరవై అంటారు అందరూ. మళ్ళీ మీరు సిక్స్టీ అంటే నేను ఒక ఓల్డ్ ఏజ్ కిందకి వస్తాను.
అట్లేనా? అట్లా కాదు, షష్టి పూర్తి అంటే ఇప్పుడు బర్త్డేతో చేస్తారా లేకపోతే మనం కూడా చేసుకోవాలి రేపు పొద్దున బతికితే, అట్లని కాదు.
అరవై అరవై వసంతాలు, అరవై భలే ఉన్నారు. అరవై మీరు శ్వాసనే మమ్మల్ని కాపాడేటోళ్ళు. అది twenty అట.
Okay, so first of all happy birthday to Katti Nehru garu, and so wishing you very happy and jolly and future ahead. Maybe ఈ అరవై సంవత్సరాల నుంచి మేబీ కత్తికి పదును పెడతారనుకుంటా మేబీ. సో గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. So all the best to Katti Nehru garu. Thank you, thank you very much. So ఈ కార్యక్రమం చేసినందుకు thank you.
నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే మా శ్రీనివాసరావు గారు మాకు ఫస్ట్ డాక్టర్ గౌడ్స్లో, శ్రీదేవి గారు మహిళల్లో కూడా మాకు ఫస్ట్ డాక్టర్. ఆ తర్వాత వచ్చిన యూత్లో యూత్ని అందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేసింది మన తమ్ముడు, మనవాడు వచ్చుడు, మనవాడు వచ్చిందని చెప్పింది కూడా డాక్టర్ శ్రీనివాస్ గారు. I like very much. వాళ్ళ ఫాదర్ని కూడా నేను అందుకోసం ఇష్టం. అంటే ఈ భారతదేశంలో సమాజంలో కులాలు మతాలు వ్యవస్థ ఉంది కాబట్టి వాటికి ఆయన ఆదర్శుడు నాగయ్య గారు. కాబట్టి నేను ఎక్కువగా ఇష్టపడ్డానికి ఆ కుటుంబాన్ని మమ్మల్ని ముందు నెట్టాడు, ఉండాలి మీరు అని.